Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నేను ఇది కాస్త కోపంగానే మాట అంటున్నాను, ఎందుకంటే వీళ్ళకి ఇంత జరిగిన, ప్రజలు ఇంత తక్కువ మ్యాండేట్ ఇచ్చి మీ వల్ల ఇంకా రాష్ట్రానికి ఉపయోగం లేదురా నాయనా అని చెప్పి కేవలం 11 మందిని మాత్రమే అసెంబ్లీకి పంపితే అసెంబ్లీకి కూడా వెళ్లకుండా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్లే కాదు, వాళ్ళ పార్టీలో మొత్తానికి అసలు ఒక నైతికత అనేది లేదు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. తల్లి చెల్లి అనే తారతమ్యం అనేది ముఖ్యంగా ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డికే లేదేమో. ఎందుకంటే కనీసం ఖండించను కూడా ఆయన ఎప్పుడు ఖండించలే తల్లి మీద చెల్లి మీద ఉన్నటువంటి ఆరోపణల్ని వీటిని. అందులో ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది ఆయన పక్కనే ఉండేటువంటి వాళ్ళు కార్యకర్తలు కావచ్చు, లేదంటే పిఏలు కావచ్చు, పిఏలుగా పనిచేశాను అనేటువంటి వాళ్ళు కావచ్చు. వీళ్ళందరూ మాట్లాడినటువంటి వ్యాఖ్యలు తన తల్లిని తన సొంత చెల్లిని ఇబ్బంది పెడుతున్నాయి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారంటే కనీసం తల్లి చెల్లి వాళ్ళ వ్యక్తిత్వ హననం జరుగుతున్నా కూడా నోరు విప్పనటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మరి అలాగే నాయకుడు ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా ఎలా ఉంటారు? అలాగే ఉంటారు కదా. ఆస్తి పంపకాల్లో మోసం చేసింది జగన్మోహన్ రెడ్డిని షర్మిల ఆరోపిస్తున్నారు. నాన్నని చంపించింది అక్కడ అవినాష్ రెడ్డి, వాళ్ళందరూ అక్కడే ఉన్నారు, ఆయన్ని కాపాడుకొస్తున్నది అన్న జగన్మోహన్ రెడ్డి అని సునీత అంటుంది. ఇంకేం చెప్పాలి? సో వీళ్ళ మీద వ్యక్తిత్వ హననానికి పురుగుల్పేది మళ్ళీ ఎవరు చెప్తారు? కనీసం రే మా కుటుంబ సమస్య మేము మాట్లాడుకుంటాను రా అని జగన్మోహన్ రెడ్డి ఒక్క స్టేట్మెంట్ అన్న ఈ రోజుకి వచ్చి బయటికి చెప్పాడా? Phone tapping issue, phone tapping చేయించింది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి షర్మిల ఆరోపణ. తెలంగాణలో నా ఫోన్ ట్యాపింగ్ చేయించి అవన్నీ కూడా విన్నది ఈయన, నేను ఎవరిని కలుస్తున్నా, ఏం చేస్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా, ఇవన్నీ కూడా నా మీద నిఘా పెట్టించాడు అక్కడ కేసీఆర్ తోటి. అంటే దానికి కేసీఆర్ చేస్తే చేసి ఉండొచ్చు, నాకేం సంబంధం, ఇది చెప్పినటువంటిది. ఇక తల్లిని చెల్లిని కూడా ఇంత నీచంగా ఇంత దారుణంగా అంటూ ఉంటే ఎందుకు ఈ మాట మళ్ళీ తీసుకొస్తున్నా అంటే, తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి పట్టాభి గారు ఆ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి అనేటువంటి సలహాదారుని, జగన్మోహన్ రెడ్డికి బాగా అత్యంత కావలసినటువంటి వ్యక్తిని, shadow home minister, shadow chief మినిస్టర్గా పనిచేసినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డిని బోస్ డీకే అని ఆ రోజు తిట్టిన దానికి, దాన్ని చిలవల పలవగా చేసి అది తిట్టింది జగన్మోహన్ రెడ్డిని అని చెప్పి వీళ్ళు చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఎక్కిస్తే, పోలీసు సంస్మరణ దినోత్సవం, పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం రోజున ఎవరైతే విధి నిర్వహణలో అసూలు బాసారో పోలీసులు మన కోసం, వారి కుటుంబాలకి సంఘీభావం ప్రకటించి, ఎవరైతే ఆ యుద్ధక్షేత్రంలో ఉండి ప్రజాక్షేత్రంలో ఉండి విధులు నిర్వర్తిస్తూ చనిపోయారో వాళ్ళకి మెడల్స్ ఇచ్చేటువంటి కార్యక్రమంలో వాళ్ళ సేవలని గుర్తు చేసుకునేటువంటి కార్యక్రమంలో ఈయన మాట్లాడిన మాటలు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి గుర్తు చేసుకోండి. నేను చూపించను, నేను వినిపించను కూడా. నన్ను ఫలానా పదం అనేశాడు, దానికి అర్థం ఏంటంటే అదే అని చెప్పి చెప్పినటువంటి హావభావాలు కానీ ఇవన్నీ కానీ ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక వీడియోని నేను మీకు ఇక్కడ వినిపిస్తాను, ఒకసారి మీరు వినండి, ఆ మొత్తం అంతా కూడా ఒకసారి వినండి. దీని మీద జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ ఏంటనేది నాకు తెలుసుకోవాలనుంది.
వీడికి తోడు మగాడికి తోడు ఇంకోటి ఆడది, అది గాడిద. అది ఎలా పుట్టిందో నాకు తెలియదు కానీ ఎవరికి అంటే నేను తప్పు. షర్మిల అని నీతి జాతి లేని ఒకటి ఉంది రాజకీయాలలో, ఏ పార్టీలో ఉందో తెలియదు. చంద్రబాబు సంకనాకడానికి ఆడవేషం వేసుకొని వచ్చిన మగ ఇది. అసలు దానికి బుద్ధి ఉందా? అదంటుంది అట్లా రాకూడదండి, సైడ్ బోర్డు మీద నిలబడుకోకూడదంట. అసలు ఇది ఏమన్నా ఐస్ క్రీమ్ పెట్టుకో
మళ్ళీ ఒకసారి
తోడు ఇంకోటి ఆడది, అది గాడిద. అది ఎలా పుట్టిందో నాకు తెలియదు కానీ ఎవరికి అంటే నేను తప్పుడు ఇంకోటి ఆడది, అది గాడిద. అది ఎలా పుట్టిందో నాకు తెలియదు కానీ ఎవరికి అంటే.
విన్నారుగా క్లియర్గా ఏమన్నాడు విన్నాడుగా. ఈ పంచ్ ప్రభాకర్ రెడ్డి అనేటువంటి ఒక ఎన్ఆర్ఐ యుఎస్లో ఉంటాడు, పశువుల డాక్టరు. గతంలో కూడా ఈ విధంగానే రాజకీయ నాయకుల మీద, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నేతల మీద ఇష్టారీతిన మాట్లాడాడు, వాళ్ళ కుటుంబాలకు సంబంధించి మాట్లాడాడు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం, వారి తల్లిగారి మీద ఇష్టారీతిన మాట్లాడాడు. రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసింది. న్యాయమూర్తుల మీద, హైకోర్టు న్యాయమూర్తుల మీద అనుచిత వ్యాఖ్యలు, సుప్రీంకోర్టు హైకోర్టు అన్నిటి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే సిబిఐ వాళ్ళు గూగుల్కి యూట్యూబ్కి నోటీసులు ఇచ్చారు. సదరు పంచ్ ప్రభాకర్ రెడ్డి ఛానల్స్ని ఇమ్మీడియట్గా మీరు ఎందుకు బ్యాన్ చేయట్లేదు, that content is violating the rules and regulations అని చెప్పి రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చారు. రెడ్ కార్నర్ నోటీస్ ఇస్తే ఈ పెద్ద మనిషి, పెద్ద మనిషి కూడా కాదు, ఈ దిక్కుమాలిన వాడు అప్పుడు ఎంపీలుగా ఉన్నటువంటి మన గౌరవ మిథున్ రెడ్డి గారిని ఇలాంటి వాళ్ళు యుఎస్ వెళ్తే అక్కడ కలిశాడు. వీళ్ళందరూ ఎందుకు ఓడిపోయారు అనుకుంటున్నారు? ఇగో ఇలాంటి వాళ్ళ వల్లే. సో ఇప్పుడు పాయింట్కి వద్దాం. ఈ రెడ్ కార్నర్ నోటీసులు ఇంకోటి పక్కన పెడితే, గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ చేస్తే సరే, వాళ్ళ పార్టీ గెలుపు కోసం అని చెప్పి మిగతా వాళ్ళని తిట్టాడంటే అర్థం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆనందం, చిక్కటి చిరునవ్వుతో చక్కగా ప్రభాకర్ రెడ్డి బాగా తిట్టావు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ సొంత చెల్లిని రాజకీయంగా తన అభిలాష వేరు, బయటికి వెళ్ళిపోయింది, ఆస్తుల పంపకాల్లో మోసం చేశారని తల్లి చెల్లి ఇద్దరు కూడా ఆయన మీద కేసు వేశారు. మళ్ళీ మాదిగో ఇలా లాక్కుంటున్నాడు, ఇది చేస్తున్నాడు అని చెప్పి, ఇది అన్యాయం కదా నాన్న అని చెప్పి మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అనేది అంతకు ముందే బెంగళూరులోనే ఎక్కడో కూర్చొని రాసుకున్నారు, అంతా అయిపోయింది. బయటకు వచ్చే వార్తలు ఇవన్నీ కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడ మొన్న జరిగినటువంటి ఈ పల్నాడు రెంటపాళ్ల గ్రామంలో జరిగినటువంటి ఆ తొక్కిసలాట, దాంట్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి వాహనం కింద పడిపోయి చనిపోయినటువంటి సింగయ్య వైసీపీ కార్యకర్త, దీని మీద షర్మిల గారు స్పందిస్తూ, మేము ధర్నాలు ఏమైనా చేస్తాం, ఇది శాంతిపూర్వకంగా మేము ధర్నాలు చేస్తాం, మేము ఎవరిని ఇబ్బంది పెట్టాం, మేము నిరసన వ్యక్తం చేయాలి ప్రభుత్వం మీద, ఇగో మాకు ఇంత అనుమానం ఉంది ఈ విషయాల్లో, దీని మీద ఇక్కడ ఇంత అన్యాయం జరుగుతోంది వీళ్ళకి, మాకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలకి మాకు అనుమతి కావాలి అంటే అనుమతులు మాకు ఇవ్వట్లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రాణాలు తీసేస్తున్నాడు వెళ్ళి, ప్రాణాలే తీసేస్తున్నాడు వెళ్ళి ఆయన సభలతోటి వీటితోటి పర్మిషన్లు సెక్యూరిటీ ఎలా ఇస్తారు అని చెప్పి ప్రశ్నిస్తూ సింగయ్య దానికి సంబంధించి ఆవిడ ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ అసలు ఆ ఫుట్బోర్డ్ మీద ఉండి ఆయన అలా ఉండకూడదండి, అలా ఎవరు ఉండమన్నారు, అలా ఉండడం వల్లే కదా అంతమంది జనం అక్కడికి వచ్చేసి ఆయనకి షేక్ హ్యాండ్ ఇవ్వాలనో ఇంకోటి చేయాలనో వచ్చేయడంతో కదా సింగయ్యని తోసేస్తే ఆ కారు కింద పడ్డాడు అని చెప్పి అన్నదానికి ఏంటి ఏమన్నాడు ఇక్కడ మాట ఏమన్నాడు, అసలు ఎలా పుట్టిందో. వైఎస్ షర్మిల పుట్టింది దివంగత నేత రాష్ట్ర ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి అలాగే విజయమ్మ గారికి, విజయలక్ష్మి గారు, వీళ్ళిద్దరు ఈ దంపతులకి షర్మిల పుట్టింది. ఎస్, అంతే కదా. ఎలా పుట్టిందో ఎవరికి పుట్టిందో అన్న మాట వచ్చేసి కట్ చేశాడు. ఎవరికి అనేది వచ్చేసింది, కంటిన్యూషన్ ఇంకేం లేదు. ఎలా పుట్టిందో ఎవరికి పుట్టిందో అనేది. పైగా చంద్రబాబు సంకనాకుతున్న ఆడవేషంలో వచ్చిన మగాడంట. ఒక స్త్రీని అవమానిస్తున్నాడు అనేది తెలియట్లేదా? ఒక స్త్రీని అవమానిస్తున్నాడు ఫలానా ప్రభాకర్ రెడ్డి అనేటువంటి ఆ వెధవ. క్షమించాలండి, ఎందుకంటే ఇలాంటి మాటలు విన్నప్పుడు వీళ్ళని ఇలాగే ఈ పరిభాషలోనే మాట్లాడాలి, వీళ్ళని ఇలాగే అనాలి. వాడి ఇంట్లో లేరా తల్లి చెల్లి, మనం ఎవరన్నా మాట్లాడతామా? జగన్మోహన్ రెడ్డికి బేసిక్గా సిగ్గు లేదు, చీము నెత్తురు అనేవి లేవు. అధికారం ఒకటే ఆయనకు కావాల్సింది. ఎందుకంటే సొంత తల్లిని చెల్లిని ఎవరన్నా మాట్లాడితే నేనైతే వెళ్ళి ఖచ్చితంగా చట్టాన్ని నా చేతిలో తీసుకుంటా, డౌటే లేదు, చట్టాన్ని నా చేతిలో తీసుకుంటా. కేసు పెట్టా, మొన్నే ఒకటి పొరపాటు మాట మాట్లాడాడు, నేను కేసు పెట్టా దాని మీద. జగన్మోహన్ రెడ్డికి ఆ మాత్రం తెలియట్లేదా? లేదు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి తెలియట్లేదా? ఎవరన్నా నువ్వు తిట్టేది ఆయన సొంత చెల్లిరా, ఏంట్రా ఆ మాటలు అని చెప్పి చెప్పాల్సింది లేదా? రాజకీయంగా వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇలాంటి మాటలు మాట్లాడతారా? మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, తప్పు. షర్మిల గారు మీ భాష మార్చుకోవాలి, లేదు మీ పద్ధతి మార్చుకోవాలి. ఇది కదా మాట్లాడాల్సింది. నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఇలా మాట్లాడడమే ఎక్కడ యూఎస్లో కూర్చొని. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవా? అసలు జగన్మోహన్ రెడ్డికి సిగ్గు అనేది లేదా? ముందు సొంత తల్లిని చెల్లిని కూడా ఇలా తిట్టిస్తున్నాడు ఆయనే. ఆయన మౌనంగా ఉన్నాడంటే అర్ధాంగీకారం అంతే కదా. మౌనం అర్ధాంగీకారం అని మనకు ముందే పెద్దలు చెప్పారు. సగం అంగీకరించట్లేదని మీనింగ్ ఎలా ఉంది అది వేరే విషయం. సగం అంగీకరిస్తున్నాడు కదా, నేనే చేయిస్తున్నా ఇదని, నా ఆస్తి గురించి వచ్చేసారు, ఇంకోటి వచ్చేసారు ఇది అని చెప్పి. అసలు ఎలా అనబుద్ధి అవుతుందండి? ఎలా పుట్టింది అని, ఎవరికి పుట్టింది అంటాడా? వాడు మనిషా పశువా? పశువును నేను గౌరవిస్తాను, తప్పు, పశువా అని కూడా అనకూడదు. వాడు మనిషి కూడా కాదు బేసిక్గా చెప్పాలంటే. ఇంకా మాట్లాడితే వాడే కాదు, వైసీపీలో చాలామంది ఈ రకంగానే అధికార ప్రతినిధులు అని కార్యదర్శులను పెట్టుకుంటారు, టీవీ డిబేట్లకు వెళ్తారు.
ఏంది చేపలు అమ్ముకునే వాళ్ళ ఏందా అది? చేపలు అమ్ముకునే వాళ్ళు మనుషులు కాదా? మత్స్యకారులు కాదా వాళ్ళు? మార్కెట్లో మా దగ్గర చేపలు కొనండి అని చెప్పి పిలుస్తారు అంతే కదా. దాన్ని కామెడీగా తీసుకొని మహిళల్ని కించపరిచే విధంగా వీళ్ళు టీవీ డిబేట్లకి వెళ్ళి మాట్లాడేది. వీళ్ళు ఇలా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అలా ఉన్నప్పుడు వీళ్ళు ఇలా కాక ఇంకెలా ఉంటారు? ఒక మహిళ అని చూడకుండా ఏంటి, మహిళ వేషంలో వచ్చిన పురుషుడు షర్మిల. ఏం చెప్పాలి ఇంకా? ఎలాంటి సమాజంలో బ్రతుకుతున్నాం మనం? ఎలాంటి రాక్షసుల మధ్య బతుకుతున్నాం మనం? మళ్ళీ వీళ్ళందరికీ దండేసి ఊరేగించాలి. జగన్మోహన్ రెడ్డికి సన్మానం చేయాలట. అప్పుడెప్పుడో మాట అన్నారు. నిజంగానే ఇప్పుడు నాకు అవకాశం దొరికితే నేను సన్మానం చేస్తా. Thank you Jaganmohan Reddy గారు, మీరు ఒక ఇన్స్పిరేషన్, 100% ఒక ఇన్స్పిరేషన్. ఒక అన్న ఎలా ఉండకూడదు, ఒక కొడుకు ఎలా ఉండకూడదు, ఒక నాయకుడు ఎలా ఉండకూడదు, లేదు ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక ముఖ్యమంత్రిగా, ఒక అధికారంలో ఉండేటువంటి వ్యక్తిగా ఎలా ఉండకూడదు అనే దానికి మీరు 100% ఒక స్ట్రాంగెస్ట్ ఇన్స్పిరేషన్ సార్ అని చెప్పి ఆయనకు నమస్కారం పెట్టుకోవాలనుంది నాకు కనుక అవకాశం దొరికితే. సొంత తల్లిని చెల్లిని కూడా ఇంత నీచంగా, ఇంత దుర్మార్గంగా మాట్లాడుతూ ఉంటే మౌనంగా ఉన్నటువంటి మనిషిని ఏమనాలి? వాడా మాటలు మాట్లాడుతుంటే నాకే బ్లడ్ బాయిల్ అవుతుంది. ఎదుర్కొన్నా ఉంటే చెప్పు తీసుకు కొట్టి నాలుగు, బుద్ధుందా లేదా, పెద్ద వయసు వచ్చి చచ్చింది, ఇంట్లో నీకు పిల్లలున్నారు, నీకు తల్లి పెళ్ళం ఉన్నారు, ఏం మాటలు మాట్లాడుతున్నారా ప్రభాకర్ రెడ్డి అనాలనుంది నాకు అని అంట ఖచ్చితంగా ఎదుర్కొంటూ ఉంటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాత్రం ఆవేశం కూడా లేకుండా ఉన్నాడంటే మరి ఏమనుకోవాలి ఆయన్ని? అంటే ఆయనకి రాగద్వేషాలు లేవు, సన్యాసుల్లో కలిసిపోయాడు అని అనుకోవాలా? వాళ్ళకు కూడా ఉందండి. భారతదేశం మీద ముష్కరులు దాడికొస్తే నాగసాధువులు, సన్యాసుల్లో ఉన్నటువంటి నాగసాధువులు వాళ్ళ త్రిశూలాలు పట్టుకుని బయటకు వస్తే తిప్పి కొడితే చరిత్ర చదువుకోండి వీళ్ళు కావాలంటే. ఈ భూమి అలాంటిది అక్కడ. కానీ ఈయనకి మళ్ళీ తినేది కడప కారమేగా, పౌరుషం ఉండదా ఇలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళని అనడానికి? బట్ పవన్ కళ్యాణ్ గారి తల్లిని తిట్టిస్తారు, చంద్రబాబు నాయుడు గారి సతీమణిని లేదంటే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని, ఇంట్లో వాళ్ళని అనిపిస్తారు పార్టీ తరఫున. అందుకేగా వల్లభనేని వంశీ మాట్లాడిన దానికి ఇప్పటికీ రిమాండ్లో ఉన్నాడు. వర్రా రవీందర్ రెడ్డి, ఇలాంటి పేర్లు చాలా ఉన్నాయి వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఇది మాట్లాడేది. అలా అని చెప్పి నేను వైసీపీని మాత్రమే అనట్లా, గతంలో కూడా చాలాసార్లు చెప్పా, రాజకీయాల్లోనే కాదు సమాజంలో ఒక మహిళని ఈ రకమైనటువంటి మాట తీరుతో సంబోధించడం, ఇటువంటి చిన్న చూపు చులకన భావంతో ఉండడం, అది ఏ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఎవరైనా సరే వాళ్ళని ఇలాగే సంబోధిస్తా 100%, అందులో డౌట్ లేదు. అది ఎవరు చేసినా తప్పే, రియాక్ట్ అవ్వకపోవడం ఇంకేం చేయలేం. అది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరన్నా ఒక మాట అంటే చాలు పార్టీ ఆఫీసుల మీదకి వెళ్ళిపోయి సుత్తులు తీసుకుని తలకాయలు పగలగొట్టేస్తారు, రైట్. కానీ ఆయన తల్లిని చెల్లిని సొంత పార్టీ మనుషులే, సొంత అభిమానులు ఇలా అంటూ ఉంటే చక్కగా చిక్కటి చిరునవ్వులు చిందిస్తూ తాడేపల్లి ప్యాలెస్ అయితే అక్కడ, లేదంటే యలహంక, ఇంతే, ఈ రెండే. పైగా మళ్ళీ నాకు సెక్యూరిటీ లేదు, నాకు ప్రతిపక్ష హోదా లేదు. తల్లిని చెల్లిని ఇంత ఘోరంగా అవమానిస్తుంటేనే కనీసం చర్యలు తీసుకోనటువంటి జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర మహిళలందరి గురించి ఈయన రక్షకుడిగా ఉండిపోతాడా? ఇది నమ్మాలా? మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాం మేము అంటే వచ్చేస్తారని మేము అనుకోవాలా? ఎందుకు నమ్మాలి? ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వాలి నమ్మి? అడగండి అయ్యా, 39.5% ఓట్లు వేశారు కదా, అందులో మహిళలు కూడా ఉన్నారు కదా. రేపు పొద్దున్న అదే వైసీపీ వాళ్ళు మిమ్మల్ని తిడితే, ఇదే భాషలో తిడితే మీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా మీ దగ్గరికి అని అడగండి ఒకసారి. మీ చెల్లిని తల్లిని ఇంత ఘోరంగా తిడుతూ ఉంటే పట్టించుకునేవాడు మమ్మల్ని ఎలా పట్టించుకుంటావయ్యా జగన్మోహన్ రెడ్డి అని అడగండి. మనం అడగం. మనది ఒక దురభిమానం, ఆ దురభిమానం అలాగే ఉండిపోతుంది. రేపొద్దున మన దాకా వస్తే తప్పితే దీని విలువ లేదంటే ఆ బాధ మనకి తెలియదు 100%. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.